నా పేరు వెంకట్ సాయి. ఇది ఎలా ఉపయోగపడుతుంది అంటే, ఇప్పుడు మనం ఎవరైనా దొంగలు ఉంటారు కదా, వాళ్ళు పారిపోతున్న సమయంలో ఇది ఇది షాక్ ఇస్తే వాళ్ళు స్పృహ తప్పి పడిపోయే అవకాశాలు ఉంది. ఇది ఎలా ఉపయోగపడుతుంది అంటే,
దీని పేరేంటండి?
ఎలక్ట్రిక్ గ్లౌజ్ అంటారు దీన్ని. ఇది దొంగల్ని పట్టుకోవడానికి, మనల్ని మనం రక్షించుకోవడానికి ఉపయోగపడుతుంది.
ఇది మీరు ఎలా తయారు చేశారు?
ఇందులో మస్కిటో బ్యాట్ ద్వారా కొన్ని పార్ట్స్ తీసుకుని దానికి కనెక్ట్ చేసి నెగిటివ్ పాజిటివ్ కనెక్ట్ అవుతే ఇందులో ఎలక్ట్రిక్ ప్రొడ్యూస్ అవుతుంది. అప్పుడు దీనివల్ల షాక్ ఎఫెక్ట్ మనకి వస్తుంది.
ఇది మీరు సొంతంగా తయారు చేశారా? మీరు ఎక్కడైనా చూసి తయారు చేశారా?
అంటే మేము నైన్త్ క్లాస్ టెక్స్ట్ బుక్లో తెలుసు చదువుకున్నాం, నెగిటివ్ పాజిటివ్ కలిస్తే ఒక రకమైన షాక్ ప్రొడ్యూస్ అవుతుందని. అందుకని మేము అది తెలుసుకునే చేసాం.
ఇలాంటి ప్రయోగం ఇంతకుముందు ఎవరైనా చేశారా?
ఇంకా ఎవరు తయారు చేయలేదు, ఇది మేమే ముందు తయారు చేసాం.
అయితే ఈ ప్రయోగం మనం ఒకసారి చేసి చూద్దాం.
ఇది నిజంగా ఎవరినైనా పట్టుకుంటే ఎలా జరుగుతుందో ఇప్పుడు చూద్దాం.
మీ ప్రయోగం చాలా బాగుంది, మీకు అభినందనలు.
Thank you.
విద్యార్థుల యొక్క ఆలోచనలు ఎప్పుడు భిన్నంగానే ఉంటాయి అనేది మనకి ఈ ప్రయోగం ద్వారా రుజువైంది. చాలా సేఫ్టీ మెజర్గా కనపడుతుంది. మరి ఇటువంటి మాస్కులు మహిళలకు ఇచ్చినట్లయితే చాలా అకృత్యాల నుంచి, ఘోరాల నుంచి మన ఆడవాళ్ళని కాపాడుకోగలమని చెప్పొచ్చు. చాలా అద్భుతంగా చేశారు మీరు. మీకు ప్రత్యేకమైనటువంటి అభినందనలు తెలుపుతున్నాం.